హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కేసీఆర్కు మరో బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి తెలిపోదాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఓటమి బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అయితే త్వరలో మరో షాక్ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చూడబోతున్నారని చెప్పేసి ఆ పార్టీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఇందులో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓటమితో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో నైరాశ్యం అయితే నెలకొన్నట్లు చెప్తున్నారు. కేసీఆర్, కేటీఆర్ రాజకీయాలపైన పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతుందట. ఇక ముఖ్యంగా బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ పరిమితం కావడం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బాధ్యత కేటీఆర్ భుజాల మీద వేసినప్పటికీ అక్కడ బీఆర్ఎస్ ఓటమి పాలు కావడం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక కేసీఆర్ ఇకపై పార్టీని పట్టించుకుంటారా అన్నది కేటీఆర్ నాయకత్వంలో ఉప ఎన్నికల్లో ఓడిపోవడంతో కేటీఆర్ ఒక ఫెయిల్యూర్ అని కూడా లీడర్గా నిలబెట్టారని చెప్పేసి కారు దిగనున్న మరో 10 మంది ఎమ్మెల్యేలు అంటూ జోరుగా చర్చ నడుస్తుందన్నమాట. రాజకీయ హాట్ టాపిక్ అయితే మారిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్లోనూ గులాబీ పార్టీకి పెద్ద దెబ్బే అంటున్నారు. ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత పలువురు అధికార పార్టీ మారే తమ ఆలోచనలో సంబంధించి సంకేతాలు పంపుతున్నట్లు కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం అయితే జరుగుతుంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సుమారు 10 మంది గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు రెడీగా ఉన్నట్లు చర్చ అయితే జోరుగా జరుగుతుంది. అంటే కాంగ్రెస్లోకి కాంగ్రెస్ అంటే చేరికలపై కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేస్తుందట. సో ప్రస్తుత పరిస్థితిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం వల్ల తలెత్తే న్యాయపరమైన, రాజకీయపరమైన అంశాలపై కాంగ్రెస్ అధిష్టానం ఆరా తీస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విజయం సాధించిన నవీన్ యాదవ్ అయితే ముఖ్యంగా అభినందించారనమాట. ఈ సమయంలో కలిశారు. ఇక ముఖ్యంగా ఆ సమయంలో బీఆర్ఎస్ పార్టీ నుండి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు సుముఖంగా ఉన్నారనే విషయం కూడా చర్చ జరిగినట్లు తెలుస్తుంది అనమాట. ఆసక్తికరంగా మారింది. దీంతో ముఖ్యంగా ఇప్పుడు గ్రామ స్థాయిలో నుంచి అంటే విలేజ్ల వారీగా పూర్తిగా పార్టీ సమూల మార్పులు అయితే ప్రక్షాళన చేసేందుకు మాజీ సీఎం కేసీఆర్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. చూడాలి మరి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది ఏంటనేది. రాజకీయ విశ్లేషకులు స్థానిక సంస్థల ఎలక్షన్లో సంబంధించి ఇరు పార్టీలకు సంబంధించి ప్రధాన చర్చ అయితే నడుస్తున్నట్లు రాజకీయ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు.